ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి karkataka rasi వారి జ్యోతిష బలం ఎలా ఉందో గవ్వలేసి చూద్దామండి. గవ్వల శాస్త్రం చూద్దాం. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం కూడా అంటారు. అలాగే ఈ నెలలో మార్చి నెలలో మహాశివరాత్రి ఘడియ ఉంది, హోళికా పౌర్ణమి ఘడియ ఉంది. ఎలా ఉందో వారి జీవిత విశేషం చూద్దామండి. కర్కట రాశి వారి జాతకానికి రెండు గవ్వలు పడ్డాయండి. కర్కట రాశి వారి జాతకానికి చంద్రమహారదశ జాతకం వారిది రెండు గవ్వలు చంద్రమహారదశ గవ్వలు పడ్డాయి. చాలా విశేషమైన యోగం ఉంది. మానసికంగా ఎంత స్ట్రాంగ్గా ఉంటారో అంత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు, ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. వీరు ధన విషయంలో ధాన్య విషయంలో తిరుగు ఉండదు వీరి జాతకంలో. ముఖ్యంగా మాత్రం అనుకున్న పని సాధించే అవకాశాలు ఉన్నాయి. కానీ వివాహ విషయంలో ఆటంకాలు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఓ కొత్తగా ఉద్యోగం ఉద్యోగం చేయాలనుకునే వారికి కలిసి వస్తుంది. వ్యాపార విషయంలో తిరుగు ఉండదు వీరి జాతక బలంలో. సంతాన ప్రాప్తి, గౌరవ లభ్యం, ఎక్కడ పోయినా వీరికి మాత్రం గౌరవం లభించే అవకాశం ఉంది. గతంలో వీరు చేసిన పొరపాట్లను మాత్రం వీరు సరిదిద్దుకునే యోగం ఉన్నది వీరి జాతక బలానికి. పెద్దల పేరు నిలబె నిలబెట్టే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. స్త్రీలకు అధికమైన యోగ బలం ఉన్నదండి. పురుషులకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా రెండు గవ్వలు పడ్డాయండి. విద్య విషయంలో తిరుగు ఉండదండి. చంద్రమహారదశ రెండు అంటే చంద్రుడికి సంబంధించిన గవ్వలు కాబట్టి మాత్రం వారికి కొన్ని ఆటంకాలు వస్తాయండి. పౌర్ణమి విశే పౌర్ణమి ఘడియల విశేష యోగం ఉంటే అమావాస్య ఘడియంలో కొన్ని ఆటంకాలు వస్తాయి. అమావాస్యల విశేషం మంచి యోగం ఉంటే పౌర్ణమిలా ఆటంకాలు వస్తాయి కాబట్టి ఆటంకాలు చిక్కులు తొలగించుకుంటూ వారు అనుకున్నదైతే సాధించే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం విద్యార్థులకు విద్య విషయంలో అయితే తిరుగు ఉండదు. అలాగే మాత్రం ముఖ్యంగా మాత్రం నిరుద్యోగులు సువార్తలు వినే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మాత్రం కలిసి వస్తుంది. ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి తిరుగు ఉండదు. కానీ మొండి పట్టుదల అధికం ఉంటుంది వీరి జాతక బలంలో. నీటి ప్రయాణం కూడా ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. ఒక్క ఒక్కాడ ఉండే యోగం ఉండదండి. ఆలోచన శక్తి అధికం ఉంటుంది. భూమి నుంచి ఆకాశం దాకా ఆలోచన శక్తి ఉంటుంది. భార్యాభర్తల విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. వీరికి లోహ విషయాల్లో చూడాలంటే నగల విషయాల్లో మాత్రం విశేషమైన యోగం వెండి అనుకూలించే అవకాశం ఉందండి. చంద్రమహారదశ యోగ బలం కాబట్టి మాత్రం వెండి అనుకూలిస్తుంది. ముత్యం ముత్యం కూడా అనుకూలిస్తుంది. అలాగే స్త్రీలకు యోగ బలం ఉంటుంది. కానీ మాత్రం తెలుపు వస్త్రధారణ చాలా మంచిది వీరి జాతక బలానికి.
ఈ మార్చి నెల ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు మధ్యలో మహాశివరాత్రి విశేషమైన యోగం ఉంది కాబట్టి ఆ చంద్రశేఖరుని దర్శనం చేసుకోవడం చాలా మంచిది. మహాశివుడికి, నీలకంఠేశ్వరుడికి, రుద్రేశ్వరుడికి, మల్లికార్జున స్వామికి, ఆ స్వామివారి పేర్లు చెప్పాలంటే మాత్రం ఇంకా చాలా పేర్లు ఉన్నాయండి. కొన్ని వందలాది పేర్లు ఉన్నాయి శివుడికి పేరుకి. శివుడాగ లేనిది చీమైనా కుట్టదు కాబట్టి మహాశివరాత్రి ఘడియల వారు మాత్రం ఖచ్చితంగా రుద్రాభిషేకం, భస్మాభిషేకం చేపించుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా మాత్రం స్త్రీలు గోమాత పూజ చేయడం కూడా చాలా వరకు విశేషమైన యోగం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి కర్కట రాశి వారి జ్యోతిష బలం మీద. రెండవసారి గవ్వలేస్తే వారి పేరు మీద పడ్డాయండి, ఆరు గవ్వలు పడ్డాయండి. శుక్రమహారదశ జాతకం ఉంది. వీరి జాతకానికి అష్టమ శని స్థానం యోగ బలం నడుస్తుంది పంచాంగ శాస్త్ర ప్రకారం. అలాగే గవ్వల శాస్త్ర ప్రకారం శుక్రమహారదశ నడుస్తుంది కాబట్టి వీరికి శనికి శుక్రుడికి మిత్రస్థానం ఉంటుంది కాబట్టి వీరి జాతక బలానికి మాత్రం ఆటంకాలు, చిక్కులు, చికాకులు చాలా ఉంటాయండి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. ధన విషయంలో, కుటుంబ విషయంలో, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు వస్తే జాగ్రత్తగా ఉండాలి. అలాగే మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం వీరితో మంచిగా ఉన్న వారే మోసం చేసే అవకాశం ఉందండి. బయట నుంచి శత్రువులు ఎవరు రారు. మనస్పర్ధాలు ఎక్కువైతాయి. మిత్రులు శత్రువులుగా, శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి వీరు ప్రేమిస్తున్న వారు దూరమయ్యే అవకాశం ఉంది. అలాగే మాత్రం దూరమైన వారు దగ్గరకు అయ్యే అవకాశం ఉంది. రెండు రకాలుగా ఉన్నదండి వీరి జీవితయానం, యోగబలం. ముఖ్యంగా కర్కట రాశి వారి జాతకంలో పుష్యమి నక్షత్రం వారికి మాత్రం అనుకూలమైన యోగం ఉంది. ఆశ్లేష నక్షత్రం వారికి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయండి. పుష్యమి నక్షత్రం వారు మాత్రం అమ్మవారికి దర్శనం చేయాలి. శని మహాదశ శనీశ్వరుని పూజ చేయటం చాలా మంచిది. ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం చాలా మంచిది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం చాలా మంచిది. ఆశ్లేష నక్షత్రం వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం చంద్రమహారదశ శివుడికి పూజ చేయటం చాలా మంచిది. అన్నదానం చేయటం చాలా మంచిది. వ్యాపారస్తులకు మాత్రం అధికమైన ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా మాత్రం తెలుపు వర్ణమైన వ్యాపారం కలిసి వస్తుందండి. వెండి కావచ్చు, లేదా బియ్యం కావచ్చు, ఏదైనా ముత్యాల వ్యాపారం కావచ్చు, చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. వైట్ కలర్కి సంబంధించింది. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం కళ్యాణ విషయంలో మాత్రం ఆటంకాలు తప్పవండి. పెద్దల పేరు ప్రకారం నడవాలి. గత కొన్ని సంవత్సరాల నుంచి వివాహ విషయంలో చిక్కులు చికాకులు ఉన్నవారి ఖచ్చితంగా వారు శాంతి చేపించుకోవడం మంచిది. నాగదోషమన్నా లేదా కుజదోషమన్నా లేదా కళ్యాణ దోషమన్నా తప్పకుండా ఉంటుంది వీరి పేరు మీద. అందులో అష్టమ శని ప్రభావం కూడా ఉంది కాబట్టి మహాశివరాత్రి విశేషమైన యోగం కాబట్టి ఒకరోజు ముందల అటు కానీ ఇటు కానీ మాత్రం పూజ చేపించుకోవడం మంచిది. అలా కుదరించో మాత్రం అలాగే హోళికా పౌర్ణమి సందర్భంగా కూడా వారు పూజ చేపించుకోవడం చాలా మంచిది. మహాశివరాత్రి సందర్భంలో అమావాస్య రాబోతుంది. అంటే మహాశివరాత్రి అమావాస్య అమ్మవారు, అలాగే మహాశివరాత్రి ఘడియ అమావాస్య ఘడియల అమ్మవారు ఉంటుంది. మహాశివరాత్రి రోజు శివుడు ఉంటాడు. హోళికా పౌర్ణమి టైంలో చూడాలంటే మాత్రం సర్వదేవతలు ఉంటారు, సర్వ రాక్షసులు కూడా ఉంటారు. వారి మీద ఉన్న చిక్కులు చికాకులు పీడలు తొలగిపోయే అవకాశం ఉన్నాయి. ఆ టైంలో కూడా పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఇప్పటి వరకు ఎనిమిది గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలు వేసి చూద్దాం కర్కటక రాశి వారి జ్యోతిష బలం మీద ఎలా ఉందో. మూడవసారి గవ్వలు వేస్తే మూడు గవ్వలు పడ్డాయండి. విశేషమైన యోగం ఉంది. గురుబలం గవ్వలు పడ్డది. ముఖ్యంగా మాత్రం విష్ణు, ఈశ్వర్, బ్రహ్మ, తల్లి, తండ్రి, గురువులు, ఆచార్యులు వీరు విద్య నేర్పిన వారు చాలా వరకు సహకారం ఉంటుంది వీరి జాతక బలానికి. గవ్వలు గురు మహర్దశ గవ్వలు పడ్డాయి కాబట్టి సంతానకారకుడు, అలాగే విద్యాకారకుడు, కుటుంబకారకుడు, ధనధాన్యకారకుడు, విశేషమైన యోగం ఉంటుంది. నమ్మిన పని జయముంటుంది. రాజకీయ నాయకులకు అష్టకష్టాలు చిక్కులు పడైనా సరే అనుకున్నది సాధించే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలండి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం సర్వ వ్యసనాల విషయంలో అంటే ఆరు వ్యసనాలు ఉంటాయండి. కామం, క్రోధం, లోభం, మోద మోహం, మదం, ఆశ్చర్యం, ఇలాంటి చాలా వరకు వ్యసనాలు ఉంటాయి. చాలామందికి ఉంటాయి, అన్ని రాసుల వారికి ఉంటాయి, ఈ రాశి వారికి కూడా ఉంటుంది. అలాంటి సంఘటనలు ఏమన్నా ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే చాలా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. మొత్తం గవ్వలు వీరి జాతకంలో పడ్డాయండి. మొదట రెండు గవ్వలు చంద్రమహారదశ, తర్వాత ఆరు గవ్వలు శుక్రమహారదశ, ఇప్పుడు గురు మహారదశ మూడు గవ్వలు పడ్డాయి. విశేషమైన యోగం ఉంది. ఓ శుక్రమహారదశ బాగలేదు వీరికి, చంద్రమహారదశ గురు మహారదశ మంచిగా ఉంది కాబట్టి కలిసి వస్తుంది. మొత్తం గవ్వలు వీరి జాతక బలానికి చెప్పాలంటే మాత్రం పన్నెండు గవ్వలు పడ్డాయండి వీరి పేరు మీద. మొత్తం వీరి జాతక బలానికి రెండో రెండు గవ్వలు, ఆరు గవ్వలు, ఎనిమిది, ఈ మూడు గవ్వలు, పదకొండు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభయోగం గవ్వలు పడ్డాయి. పదకొండు గవ్వలు అంటే చంద్రమహారదశ గవ్వలు పడ్డాయండి. స్టార్టింగ్లో కూడా చంద్రమహారదశ గవ్వలు పడ్డాయి. అన్నీ లెక్క పెడితే కూడా మాత్రం పదకొండు అవుతున్నాయి. చంద్రమహారదశ గవ్వలు పడుతు పడ్డాయి కాబట్టి అనుకున్న పని సాధించే అవకాశం ఉంది. వీరు పౌర్ణమి టైంలో, మహాశివరాత్రి టైంలో ఖచ్చితంగా మాత్రం వీరు పూజ చేసుకోవడం చాలా వరకు మంచిది. ఏ పూజ అని అనుకోవద్దు. అది అష్టమ శనికి కోసం శివునికి పూజ చేపించుకోవడం, శనీశ్వరుని పూజ చేపించుకోవడం, అమ్మవారికి పూజ చేసుకోవడం, నమ్మిన దేవతలకు పూజ చేపించుకోవడం, కులదేవత ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. పండితులతో, సద్బ్రాహ్మణులతో శాంతి చేపించుకోవడం విశేషమైన ఫలితాలు కలుగుతాయి. విని ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.